అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో నల్ల ఉమ్మెత్త చెట్టు గురించి పూర్తి సమాచారాన్ని అయితే మీకు చెప్పబోతున్నాను. పూర్తి సమాచారం, అలాగే ఇందులో ఉన్న ఔషధోపయోగములు, రహస్యములు ఇవన్నీ కూడా మీకు చెప్పబోతున్నాను. అలాగే ఈ నల్ల ఉమ్మెత్త చెట్టుని పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు ఎలా ఉపయోగించుకునేవాళ్ళు, ఎన్ని రకాల సమస్యల్ని తగ్గించుకునేవాళ్ళు, ప్రస్తుతం మనం దీన్ని ఎలా ఉపయోగించుకోవచ్చు, ఇవన్నీ కూడా మీకైతే నేను చెప్పబోతున్నాను. మరి నల్ల ఉమ్మెత్త చెట్టు అనేది నిలువెల్లా కూడా ఔషధం కలిగి ఉంటుంది. కానీ ఇది ఒక విషపూరితమైన మొక్క అని చెప్పవచ్చు. నల్ల ఉమ్మెత్త కానీ సాధారణ ఉమ్మెత్త కానీ విషపూరితమైన మొక్కలు. కానీ విషమ రోగాలకి పైపూతగా ఉపయోగించుకున్నట్లయితే, అంటే కడుపులోకి తీసుకోకుండా పైపూతగా ఈ నల్ల ఉమ్మెత్త చెట్టును కానీ సాధారణ తెల్ల ఉమ్మెత్త చెట్టును కానీ మనం ఉపయోగించుకుంటూ ఉన్నట్లయితే ఎన్నో రకాల మొండి సమస్యలండి. ముఖ్యంగా పక్షవాతం. పక్షవాతం వచ్చి కాలు చేయి పడిపోయి అవయవాలు సరిగా పనిచేయక, అలాగే మూతి వంకర పోయిన వాళ్ళకు కూడా ఈ నల్ల ఉమ్మెత్త చెట్టు ద్వారా మంచి వైద్యం అయితే ఉంది. ఈ నల్ల ఉమ్మెత్త చెట్టుని మనం ఉపయోగించుకునే విధానంలో ఖచ్చితంగా ఉపయోగించుకుంటే పక్షవాతంతో అవయవాలు పడిపోయిన వారికి కూడా మళ్ళా పూర్వం మాదిరిగా యథావిధిగా ఆ అవయవాలు సాధారణ స్థితికైతే వస్తాయి. అలాగే మూతి వంకర పోయి, అంటే పక్షవాతంతో మూతి వంకర పోయిన వాళ్ళకి కూడా ఆ మూతి సాధారణంగా వస్తుంది. అలాగే మాటలు కూడా సక్రమంగా వస్తాయి. కాబట్టి ఈ నల్ల ఉమ్మెత్త చెట్టు గురించి ప్రతి ఒక్కరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది సాదాసీదా ఒక మొక్క అయితే కాదు, ఇది ఒక మంచి ఔషధ మొక్క. దీన్ని ఒక సంజీవిని మొక్కతో సమానంగా కూడా మన ఆయుర్వేద గ్రంథాలు, మన పెద్దలు పోల్చి ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ చెట్టుని మనం సంరక్షించుకునే బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉంది. ఇంకా చెప్పాలంటే ఈ నల్ల ఉమ్మెత్త చెట్టుని ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో వేసుకోవాలి. అంటే ఇంటి ఆవరణంలో మనం ఎన్నో రకాల పూల మొక్కలు వేస్తూ ఉంటాం. వాటితో పాటుగా కూడా ఈ నల్ల ఉమ్మెత్త చెట్టుని వేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎందువల్ల అంటే ఈ నల్ల ఉమ్మెత్త చెట్టు ఎక్కడైతే మొలుస్తుందో, ఎక్కడైతే మనం దాన్ని మొలిపించుకుంటామో అక్కడ వాస్తు సమస్యలు, దోషాలు కూడా ఇవన్నీ తొలగిపోతాయని చెప్పి కూడా ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. మరి ఈ వీడియోని దయచేసి చివరి వరకు చూడండి. అలాగే మీరు ఏదైనా సమస్యతో బాధపడుతూ ఉన్నట్లయితే ఈ వీడియో కింద కామెంట్ అయితే కూడా రాయండి. మీ సమస్యకి మంచి పరిష్కార మార్గాన్ని అయితే నేనైతే వీడియోస్ రూపంలో అందిస్తాను. ఇప్పుడు నల్ల ఉమ్మెత్త చెట్టు ఎలా ఉంటుంది, దాని యొక్క ఉపయోగాలు ఏంటి, ఇవన్నీ కూడా మీకైతే నేను చెప్తాను. దయచేసి చివరి వరకు చూడండి, వీడియో చాలా చాలా బాగుంటుంది. ఈ ప్రకృతిలో ఎన్నో రకాల మొక్కలు ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఔషధ మొక్కలే. దాదాపుగా పనికిరాని మొక్క అంటూ ఈ ప్రకృతిలో ఏది లేదు. ఈ ప్రకృతి ఔషధ మొక్కల గని.
చూడండి, ఇది నల్ల ఉమ్మెత్త. ఇది పువ్వు ఇంకా విచ్చుకోలేదు. ఇది నల్ల ఉమ్మెత్త. చూడండి, దీని ఆకులు, దీని యొక్క పత్రాలు ఈ విధంగా పెద్దగా ఉంటాయి. ఇంత పెద్దగా ఉంటాయండి. చూడండి, సాధారణ ఉమ్మెత్త ఆకులు చాలా చిన్నగా ఉంటాయి, నల్ల ఉమ్మెత్త ఆకులు చాలా పెద్దగా ఉంటాయి. మీకు తేడా అదే. ఇంకా చూడండి, దీని కాండం అనేది నల్ల ఉమ్మెత్త కాండం పూర్తిగా నలుపు వర్ణంలో ఉంది. ఇది చూడండి, దీని పువ్వులు కూడా పైన కూడా ఈ మాదిరిగానే ఉంటాయి. ఇది నల్ల ఉమ్మెత్త. మరి మీరు సాధారణ తెల్ల ఉమ్మెత్తను చూసే ఉంటారు. తెల్ల ఉమ్మెత్తని మీకు తర్వాత ఒక వీడియోలో దాని గురించి పూర్తి సమాచారం కూడా అందిస్తాను. ఇప్పుడు ఈ యొక్క నల్ల ఉమ్మెత్త వల్ల ఉపయోగాలు ఏంటి మరి మనం తెలుసుకుందాం. పక్షవాతంకే కాకుండా ఇది చాలా రకాలుగా పనిచేస్తుంది. ఈ నల్ల ఉమ్మెత్తని సంస్కృతంలో దత్తురా అంటారు. ఇది మనకి ఎక్కడ పెట్టినా రోడ్ల పక్కన ఇలాంటి బీడు భూముల్లో చెట్ల దగ్గర చాలా కనిపిస్తూ ఉంటుంది. దీనివల్ల చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయండి. మరి ఏంటి అంటే తలలో పేలు సమస్యకి ఇది చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. తలలో విపరీతంగా పేలు ఉండి బాగా దురదలు ఉండి బాధ పెడుతూ ఉన్నట్లయితే ఈ యొక్క నల్ల ఉమ్మెత్త యొక్క ఆకులను తీసుకొని మనం వీటిని రోట్లో వేసి బాగా దంచాలి. బాగా దంచి కొంచెం నీళ్లు వేసి ఆ వచ్చిన గుజ్జు ఏదైతే ఉందో ఈ గుజ్జుని వెంట్రుకలపై వేసి బాగా సున్నితంగా మర్దన చేస్తూ ఉండాలి. చేసి తర్వాత ఒక అరగంట తర్వాత గోరువెచ్చ నీళ్ళతో స్నానం చేస్తూ ఉన్నట్లయితే తలలో ఉన్న పేలు ఏమైతే ఉన్నాయో ఈ పేలు ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. అయితే ఈ సాధారణ ఉమ్మెత్త కన్నా నల్ల ఉమ్మెత్తలోనే ఔషధ గుణములు ఎక్కువ కలిగి ఉంటాయి. అంటే రెండు ఔషధ గుణములే కలిగి ఉంటాయి, కానీ నల్ల ఉమ్మెత్తలో ఎక్కువగా ఉంటాయి. ఇంకా ఇది పేను కొరుకుడు సమస్యకు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. మరి ఎలా అంటే దీని యొక్క ఆకులు, నల్ల ఉమ్మెత్త యొక్క ఆకులను తీసుకొని రోట్లో వేసి బాగా దంచి రసం తీసి దీనిని నువ్వుల నూనెతో కలిపి మొత్తం బాగా కలిసిన తర్వాత ఆ వెంట్రుకలు లేని భాగంలో, అంటే ఎక్కడైతే పేను కొరికిందో ఆ ప్రాంతంలో రోజుకి రెండు లేదా మూడు సార్లు రాస్తూ ఉండాలి. ఇలా రాయటం వల్ల ఏమవుతుందంటే పేను కొరుకుడు సంబంధించిన అది ఏ పురుగు ఏదైతే ఉందో అది చనిపోయి ఆ పేను కొరుకుడు పైన కూడా సాధారణంగా అంటే పూర్వం స్థితి మాదిరిగా ఖచ్చితంగా వెంట్రుకలు అయితే వస్తాయి. ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఇంకా చర్మ రోగాలకు కూడా ఇది మంచి వైద్యం అని చెప్పొచ్చు. ఎట్లా అంటే దీని యొక్క ఆకులు తీసుకొని బాగా దంచి రసం తీసి దీనికి రసానికి సమానంగా నువ్వుల నూనె కలిపి దీన్ని చర్మం పైన ఎక్కడైతే చర్మ రోగాలు చర్మ వ్యాధులు, పొడమచ్చలు, పొడి పొడిగా పుట్టురాలే రోగాలు ఉన్నాయో దానిపైన రాస్తూ ఉన్నట్లయితే ఆ చర్మ రోగాలు పూర్తిగా తగ్గిపోతాయి. చర్మం పైన ఏదైనా సరే మొండి మచ్చలు ఉన్నట్లయితే ఆ మచ్చలు కూడా పూర్తిగా విరిగిపోతాయి అని చెప్పి ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఇంకా ఇది సెగగడ్డలు, శరీరం పైన ఉన్న సెగగడ్డలకు కూడా ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఎలా అంటే ఈ నల్ల వెత్త నల్ల ఉమ్మెత్త యొక్క ఆకుల పైన నూనె రాసి ఏదైనా సరే నువ్వుల నూనె కానీ లేదంటే లేదంటే ఆముదం కానీ రాసేసి దీన్ని వేడి చేసి దీన్ని సెగ్గడ్ల పైన రాస్తూ ఉన్నట్లయితే సెగగడ్డలు ఏమైతే ఉన్నాయో, అంటే ఉడుకు గడ్డలు అంటారు, వేడి గడ్డలు అంటారు, ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి అని చెప్పి మనకి ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఇంకా స్తనాల వాపు, అంటే స్త్రీలకు సంబంధించి కొందరికి స్తనాల వాపు ఆ సమస్య చాలా తీవ్రంగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఈ స్తనాలు వాయటమే కాకుండా బాగా నొప్పులు కూడా ఉంటాయి. మరి ఇలాంటి వాళ్ళు దీని యొక్క ఆకులను తీసుకొని దీన్ని పసుపుతో కలిపి నూరి ఇది వచ్చిన గంధాన్ని, అంటే ఏదైతే ఆ గుజ్జు లేదా గంధం ఉందో దాన్ని స్తనాలపైన సున్నితంగా మర్దన చేస్తూ తర్వాత శుభ్రంగా నీళ్లు పెట్టి కడుగుతూ ఉండాలి. ఈ రకంగా చేసినా కూడా స్తనాల వాపు ఏదైతే ఉందో అది పూర్తిగా తగ్గిపోతుంది. ఇక శరీరం వాపులు, నొప్పులు, శరీరం సంబంధించి వాపులు నొప్పులు సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఈ నల్ల ఉమ్మెత్త చెట్టు యొక్క కాయల్ని తీసుకొని వీటిని వెల్లుల్లిపాయలు నూనెలో వేయించి మెత్తగా నూరి లేపనం చేసి దీనిని శరీరం పైన వాపుల పైన నొప్పుల పైన రాస్తూ ఉన్నట్లయితే అన్ని రకాల శరీర వాపులు నొప్పులు ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇంకా పక్షవాతం వచ్చి అవయవాలు అంటే కాలు చేయి పడిపోయి మూతి వంకరపోయిన వాళ్ళకు ఒక అద్భుతం అండి ఇది. ఎలా అంటే మీరు ఈ యొక్క వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. ఎలా అంటే దీనికి కాయలు వస్తాయి, నల్ల ఉమ్మెత్త కాయలు. ఈ కాయలను తీసుకొని వీటిని ముక్కలు ముక్కలుగా కట్ చేసి వీటిని ఒక బాండిలో నువ్వుల నూనె వేసి ఆ నువ్వుల నూనె వేడి చేసి అందులో ఈ కాయలు కోసిన ముక్కలు మనం అందులో వేయాలి. అందులో వేసి బాగా దోరగా వేయించాలి. దోరగా మనం చక్కగా దీన్ని దోరగా వేయించినట్లయితే ఆ నువ్వుల నూనెలో ఈ నల్ల ఉమ్మెత్త కాయలు మొత్తం కూడా దోరగా వేగిపోయి ఒక పేస్ట్ లాగా అయితే వస్తుందన్నమాట. అంటే మొత్తం ఒక పేస్ట్. ఇప్పుడు ఈ పేస్ట్ని గోరువెచ్చగా ఉన్నదాన్ని తీసుకొని దీనిని ఎక్కడైతే అవయవాలు సరిగా లేవో, సక్రమంగా లేవో, అంటే అవయవాలు చచ్చుబడిపోయినాయో, అలాగే మూతి వంకరపోయిందో ఆ ప్రదేశం పైన ముఖ్యంగా కాళ్ళు చేతుల పైన దీన్ని సున్నితంగా మర్దన చేస్తూ ఉండాలి. అలాగే అవకాశాన్ని బట్టి ఈ యొక్క ఆకులను తీసుకొని దంచి ఈ రసాన్ని కూడా కాళ్ళు చేతుల పైన సక్రమంగా వచ్చే విధంగా అవయవాలు మళ్ళా పూర్వస్థితికి వచ్చే మాదిరిగా మర్దన చేస్తూ ఉండాలి. ఈ రకంగా చేస్తూ ఉన్నట్లయితే అవయవాలు పూర్వస్థితికి వస్తాయి. అంటే పక్షవాతంతో చచ్చుబడిపోయిన కాళ్ళు చేతులు కూడా తిరిగి యథావిధిగా సాధారణ స్థితికి అయితే వస్తాయి. అయితే ఇది ఒక విషపూరితమైన మొక్క. కడుపులోకి దీని యొక్క ఆకులను కానీ పువ్వులను కానీ కాయలను కానీ పొరపాటును కూడా దీని సమూలాన్ని తీసుకోకూడదు. కేవలం ఇది విషపూరితమైన మొక్క అయినప్పటికీ విషమ రోగాలకి పనిచేస్తుంది. అంటే పైపోతగా మాత్రమే దీన్ని వాడుకోవాలి తప్ప ఆ కడుపులోకి పొరపాటును కూడా తీసుకోవద్దు. కాబట్టి దీన్ని మనం పైపోతగానే వాడుకుందాం. అయితే ఒక చిన్న మనవి, ఈ నల్ల ఉమ్మెత్త చెట్టు నుంచి మీరు ఏదైనా స్వీకరించాలనుకున్నప్పుడు, కాయలు కానీ ఆకులు కానీ తీసుకోవాలనుకున్నప్పుడు ఈ చెట్టుకి నమస్కారం చేసి మీ యొక్క బాధను చెప్పుకొని తీసుకోవాలని చెప్పి ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.